అది మహిమాన్విత దేవాలయం. అక్కడ అమ్మవారు బావిలో వెలిశారట. స్వయంభూ అని అంటారు. ఆ నీటితో స్నానం చేస్తే సమస్యలు దూరమవుతాయట. ఆ దేవాలయం ఎక్కడో కాదు, మన భాగ్యనగరంలోనే ఉంది.
దండిమయల తల్లివే గండిపేట మైసమ్మ, మా బాధలన్నీ బాపవే బల్కంపేట ఎల్లమ్మ. దండిమయల తల్లివే గండిపేట మైసమ్మ, మా బాధలన్నీ బాపవే బల్కంపేట ఎల్లమ్మ.
ఇక ఆషాఢమాసం వచ్చిందంటే భాగ్యనగరంలో అమ్మవారి దేవాలయం ఏ గల్లీలో ఉన్నా, అది ఎంత చిన్న దేవాలయమైనా అక్కడ జరిగే సంబురాలు అన్నీ ఇన్నీ కావు. హైదరాబాద్ నగరం మహిమాన్విత ఆలయాలకు పెట్టింది పేరు. ఈ మహానగరంలో ఎన్నో ఆలయాలు వెలిశాయి. ఇక balkampet yellamma ఆలయానికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. సుమారు 700 ఏళ్ల క్రితం హైదరాబాద్ ఏర్పడకముందే అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నట్లు చారిత్రక ఆధారాలు వెల్లడిస్తున్నాయి. భాగ్యనగర ఏర్పాటుకు పూర్వం ఇప్పుడున్న బల్కంపేట ప్రాంతం పంట పొలాలతో ఉండేది. ఓ రైతు తన పొలంలో నీటి కోసం బావిని తీస్తుండగా అమ్మవారి ఆకారంలో ఉన్న ఓ బండరాయి బయటపడింది. దానిని తొలగించేందుకు ఆయన ప్రయత్నం చేశాడు. అయినా సాధ్యం కాలేదు. ఊళ్ళోకి వెళ్లి జనాలను తీసుకొచ్చి ఆ బండరాయిని బయటకు తీసేందుకు ప్రయత్నించినా సఫలం కాలేదు. కనీసం విగ్రహాన్ని పక్కకు కూడా జరపలేకపోయారు. అప్పుడే గ్రామస్తులు అది బండరాయి కాదని దేవతా స్వరూపమని భావించారు. రేణుకా ఎల్లమ్మ తల్లిగా భావించి ఆ విగ్రహాన్ని బావిలోనే ఉంచి ఒడ్డున నిలబడి పూజలు చేశారు. అమ్మవారు బావిలో వెలిశారని తెలుసుకుని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అక్కడికి తరలివచ్చారు. గ్రామస్తులంతా కలిసి అక్కడ ఓ చిన్న ఆలయాన్ని నిర్మించారు. బల్కంపేట అమ్మవారి ఆధునిక ఆలయ నిర్మాణం 1919లో జరిగింది. అప్పుడు ఈ ప్రాంత సంస్థానాధీశుడిగా ఉన్న రాజా శివరాజ్ బహదూర్ ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. భక్తుల విశ్వాసాన్ని గౌరవిస్తూ ఆలయాన్ని కట్టించారు. ఆలయంలో అమ్మవారు స్వయంభూమూర్తిగా కొలువుదీరారు. ఆమె తల వెనుక భాగం నుంచి నిరంతరం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ జలాన్ని భక్తులు తీర్థంగా తీసుకుంటారు. ఆ నీళ్లతో ఇంటిని శుద్ధి చేసుకుంటే దుష్టశక్తులు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ జలాన్ని నీళ్లలో కలుపుకుని స్నానం చేస్తే చర్మవ్యాధులు సహా అనారోగ్య సమస్యలు మాయమవుతాయని భక్తులు నమ్ముతారు. అమ్మవారిని దర్శించుకుంటే ఎలాంటి సమస్యలైనా దూరమవుతాయని భావిస్తారు. ఈ balkampet yellamma ఆలయంలో ఆషాఢమాసంలో నెల రోజులు బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అమ్మవారికి ఆది మంగళవారాలు ఎంతో ఇష్టం. ఈ రోజుల్లో మొక్కులు ఉన్నవారు బలులు ఇచ్చి మొక్కులు తీర్చుకుంటారు.
ఆషాఢమాసంలో భక్తులు అమ్మవారిని సొంత బిడ్డగా భావించి బోనం పెట్టి ఒడిబియ్యం పోస్తారు. చీరాసారెలతో అమ్మవారిని కొలుస్తారు. నెల రోజులు ఆలయ పరిసర ప్రాంతాలన్నీ జాతర శోభతో కళకళలాడుతాయి. ప్రతి ఏటా బోనాల సందర్భంగా ఎల్లమ్మ ఆలయంలో అమ్మవారి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఆషాఢమాసం తొలి మంగళవారం నాడు అమ్మవారికి కళ్యాణం నిర్వహించడం ఆచారంగా వస్తోంది. ఈ ఏడాది జూలై 9న అమ్మవారి కళ్యాణం వైభవంగా జరిపించారు. ఎల్లమ్మ తల్లికి మహాదేవ శివయ్యతో ఆలయ పండితులు కళ్యాణం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కళ్యాణం చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అమ్మవారి కళ్యాణాన్ని కళ్లారా చూసిన వారి కోరికలు ఏడాది తిరక్కముందే నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. యువతీ యువకులకు కళ్యాణయోగం, అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం కలుగుతాయని నమ్ముతారు. ఆషాఢమాసం వచ్చిందంటే హైదరాబాద్లో ఎక్కడ చూసినా జాతర సందడి ఉంటుంది. ఆషాఢమాసం రాగానే భాగ్యనగరం పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో పులకించిపోతుంది. అన్ని ఆలయాల్లో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఒక్కో ఆదివారం ఒక్కో ఆలయంలో బోనాల ఉత్సవాలు జరుగుతాయి. బల్కంపేట అమ్మవారి ఆలయంలో బోనాల వేడుకలు కన్నుల పండువగా జరుగుతాయి. బోనాల సందర్భంగా అమ్మవారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉత్సవాలను తిలకించేందుకు నగరవాసులతో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు.
దండిమయల తల్లివే గండిపేట మైసమ్మ, మా బాధలన్నీ బాపవే బల్కంపేటెల్లమ్మ. దండిమయల తల్లివే గండిపేట మైసమ్మ, మా బాధలన్నీ బాపవే బల్కంపేటెల్లమ్మ. అమ్మ.